హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న vlog పెట్టలేదు కదా, సండే రెస్ట్ ఇచ్చాను. ఇంకా నాకు కొంచెం బద్ధకంగా అనిపించింది. ఏంటో ఈ మధ్య అంతగా హెల్త్ బాగుండట్లేదు ఏమో తెలియదు కానీ ఇక అందుకని నిన్న బ్రేక్ ఇచ్చేసాను. నా ఛానల్లో వచ్చేసి ఎవ్రీడే కూడా లాంగ్ వీడియో లెవెన్ ఓ క్లాక్కి పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా తెలియకపోతే నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక నాది వ్లాగింగ్ ఛానల్. నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. మీరు కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు మా హవి చేసే పనులు వాటితోటి. సో మీరు కొత్తగా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా వస్తుంది. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్కి ఏమి చేయలేదు. మా వారు ఇంకా దోశలు తీసుకొచ్చేసారు. మా కార్నర్ మా ఇంటి దగ్గర కార్నర్లో దోశలు చాలా బాగుంటాయి, బట్ చట్నీ మాత్రం సాంబార్లా ఉంటుంది. చాలాసార్లు చెప్పాను కదా, ఈరోజైతే లైవ్లో చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నేను ట్రైపాడ్ సెట్ చేసుకొని తిందామని చెప్పేసి అనుకుంటుంటే అవి మాత్రము ఆ ట్రైపాడ్ చుట్టూనే తిరుగుతున్నాడు, గిరా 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 గిరా. అదిగో మళ్ళీ ట్రైపాడ్కి ఫోన్ పెట్టమంటున్నాడు అనమాట. అంటే ఫోన్ పెట్టేస్తే ఇంకా పడేయడానికి అనమాట. ఇక బ్యాక్గ్రౌండ్లో అన్నీ కూడా శివయ్య సాంగ్స్ వస్తూ ఉన్నాయి. ఇక సాటర్డే రోజు మార్నింగ్ లెగడంతోనే ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసాను. ఇంకా పని అంటే ఏం లేదులేండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుంచే కాబట్టి పెద్దగా హడావిడి కూడా లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా ట్రైపాడ్ కోసం ఎలా ఏడుస్తున్నాడో, ఇక అలా ఉంటుంది హవితోటి, మామూలుగా ఉండదు. యాక్చువల్లీ నేను అనుకున్నాను నిన్న vlog పెట్టలేదు కదా ఎవరైనా అడుగుతారని చెప్పి, ఇక్కడ చూసారా ఫోన్ పడేశాడు. అబ్బా అనుకున్నాను నేను, ఇంకా అంతే పద్దాకా పడేస్తూనే ఉంటాడు. ఇక ఈ కెమెరా సెట్ చేసుకోవడానికి హవితోటి అస్సలు కుదరదు. ఇంకా మా వారు అన్నారు పర్వాలేదులే నేను తీస్తాను ఇటు అన్నారు. అది కాక ఈ మధ్య నాకేమైపోతుందంటే అసలు ఎంత తింటున్నానో తెలీదు, తెగ తింటున్నాను, ఒక టైం లేదు పాడలేదు, ఎక్కువ ఆకలి అవుతుంది. ఆకలి అయినా కూడా తిన్నా కూడా నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అలా అని మళ్ళీ ప్రెగ్నెన్సీ అనుకున్నారు, అదేం కాదండి బాబు. నాకు బ్లడ్ శాతం అనేది తగ్గింది, హెమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గాయి, దానివల్ల అట్లా అవుతుంది అన్నారు డాక్టరు. ఇక అదనమాట విషయము. ఇంకా దాని తర్వాత నిన్న మా వారు నైట్ వస్తూ వస్తూ వాటర్ మిలాన్ తీసుకొని వచ్చారు. ఇంక ఇప్పుడు ఒక హాఫ్ తీసి కట్ చేసి ఇంకా హాఫ్ ఏమో రిమైనింగ్ హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అదంతా కట్ చేసి ఒక బాక్స్లోకి వేసాను అనుకోండి, మన పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కదా దానిలోకి సరిపోయే బాక్సులు అనమాట, బారుగా ఉండే బాక్సులే సరిపోతాయి. ఇక అలాగ కొన్ని బాక్సులు నేను సెట్ చేసుకున్నాను, వాటిలో పెట్టేసేసి లోపల పెట్టేస్తాను. మ్యాక్సిమం దీనిలో నైంటీ నైన్ పర్సెంట్ నేనే తింటాను. అవి వాటర్ మిలాన్ అవి అంతగా ఇంట్రెస్ట్ ఏం తినడు, ఒక టూ త్రీ పీసెస్ తింటే గ్రేటే. త్రీ టూ త్రీ పీసెస్ అంటే నా ఉద్దేశంలో ఇప్పుడు నేను చాక్తో కట్ చేస్తున్నాను కదా స్మాల్ పీసెస్ అవి. ఇక మిగిలిందంతా నేనే తింటాను, మా వారైతే అస్సలకే తినరు. ఇంకా ఇక సరే అది పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ తింటూ ఉంటే మా వారికి అప్పుడే ఒక నోటిఫికేషన్ వచ్చిందనమాట. పెళ్ళైన తర్వాత మా అమ్మ మా ఆయనతో కొనిపించుకోమందని ఒక షార్ట్ పెట్టాను కదా, అప్పుడే నోటిఫికేషన్ వచ్చి ఏంటిది అది ఏంటిది అని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను యూట్యూబ్లో షార్ట్ ఓపెన్ చేసి చూడొచ్చు కదా అంటాను. ఏదైనా నోటిఫికేషన్ రాగానే ముందు నాకు కాల్ చేసి నా దగ్గర లేకపోయినా కూడా అడుగుతూ ఉంటారు. అదేదో ఒక షార్ట్ వన్ మినిట్ చూస్తే అయిపోద్ది కదా అని చెప్పి అంటే ఇంక ఇక్కడ చెప్తున్నాను అనమాట. కొబ్బరి నూనె గురించి కొబ్బరి నూనె గురించి అంటే కొబ్బరి నూనె గురించా అని చెప్పి నవ్వుతున్నాడు. ఇంక నేను ఆ షార్ట్లో నేను ఏదైతే చెప్పానో అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను మా వారికి.
నాకు భలే funny గా అనిపించింది. అసలు కొన్ని కొన్ని మెమరీస్ మనం అలా గుర్తుంచుకుంటాం కదా, అది నాకు భలే అనిపించేది అనమాట అప్పుడు, అదేంటి అలా అనేది అని చెప్పేసి ఇంక ఇప్పుడు తెలుస్తుంది. అంటే మా అమ్మ సీరియస్గా ఏమనేది కాదు, జోక్గా అనేది, అదే నేను ఇక్కడ షేర్ చేసుకున్నాను అనమాట. సో అది ఇంకా దాని తర్వాత చూడండి హవికి కాలుకు దెబ్బ తగిలిందని ఎలా చూపిస్తున్నాడు.
అవ్వా, ఇక్కడ ఎవరు ఎక్కడ పడ్డావు ఇది?
అవ్వా,
ఆ? ఎక్కడ పడ్డావు? ఇక్కడ పడ్డావా? ఎవరు పడేశారు?
అమ్మ పడేసిందా?
అమ్మ పడేసిందా?
అమ్మ పడేసిందా నిన్ను?
అయ్యో, నొప్పి ఉందా తల్లి? ఆ?
నొప్పి లేదంట.
నొప్పి లేదా? లేదు, పోయింది, తగ్గిపోయింది.
అవ్వా టీవీ ఆపానంట.
అవ్వా,
అవ్వా ఇందా నుండి కాలు ఓ తెగ చూపిస్తామని వస్తే ఇప్పుడు చూపియు.
కాలేదు, కాలు చూపి, దెబ్బ చూపి అమ్మకి.
ఏదమ్మా?
అది కాదే, ఇదే కొత్త దెబ్బ, ఇది పాతది అయిపోయింది.
అప్డేట్ అవ్వు. ఐదే ఐదు నెలల క్రితం పడిన గంట దెబ్బ ఇంకా తగ్గలేదు మా అబ్బాయికి. కాకపోతే ఏ కాలో కూడా కన్ఫ్యూజన్, వీడియో కాల్ ఎవరు చేసినా సరే రెండు రెండు కాళ్ళు చూపిస్తాడు. అమ్మ అమ్మ అక్కడ అక్కడ పడ్డావా? ఎలా పడ్డావు? అలా పడ్డావా? అమ్మ అమ్మ సరే నానా.
అమ్మ లేదు నాన్న, తగ్గిపోయింది, తగ్గిపోయింది.
ఇటు చూడు నానా, ఇటు ఇటు చూడు, ఇటు. హలో హవీష్, అగో రిమోట్ కార్ ఏది? ఈరోజు పప్పు చేసుకుందాం అనుకున్నా, ఇంకా సడన్గా వద్దులే అని చెప్పి ఇంకా mealmaker ఉంటుంది కదా, soya beans chunks, soya chunks అంటారు, వాటితోటి పులావ్ లాగా చేసుకుందామని చెప్పి ఇంకా ఇక్కడ హాట్ వాటర్ బాయిల్ చేసేసి దానిలో సాల్ట్ వేసి దానిలో ఇవన్నీ కూడా వేసి ఒక టూ మినిట్స్ ఉంచామంటే చాలు, రెడీ అయిపోతాయి. ఇక ఇది పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. సో రెసిపీ అనేది మీకు డీటెయిల్డ్గా ఫాస్ట్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు కూడా యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది, చాలా ప్రాసెస్ కూడా సింపుల్గా అనిపించింది, పెద్ద హడావిడేం లేదు.
ఇక ఇదిగోండి వాటర్లో అయితే పెట్టేసి ఇక వాటర్ అంతా హాట్ వాటర్ అంతా పారబోసేసి మళ్ళీ కొంచెం చల్లటి నీళ్ళు పట్టుకొని తర్వాత అవి కూడా తీసేసి కాసేపటికి మొత్తం వాటర్ అదంతా పీల్చుకుంటుంది కదా, అదంతా కూడా పిండేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదంతా పెట్టుకున్న తర్వాత వెజిటేబుల్స్ అనేవి కట్ చేసుకోవాలి. అవి ప్రజెంట్ నిద్రపోతున్నాడు, అందుకని ఈ పనులన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. అవి మార్నింగ్ ఇప్పుడిప్పుడే పడుకుని పోయాడు. రోజైతే మార్నింగ్ టైంలో పడుకోడు. ఇంక ఇవాళ మా వారు ఉన్నారు కదా, ఇక మా వారు నిద్రపుచ్చేసారు హవిని. ఇంక అందుకే చకచక నేను పని చేసుకుంటున్నాను. ఇక అవి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఒక ఆనియను, మూడు టమాటాలు, రెండు మిర్చి, అలాగే ఒక క్యారెట్ కూడా ఉంది కదా, క్యారెట్ కూడా వేసుకుంటున్నాము. ఇలా పొలాల్లో వాటిలోకి క్యారెట్స్, బీన్స్ ఇవన్నీ ఉంటే చాలా బాగా అనిపిస్తాయి టేస్ట్, బాగా భలే కుక్ అవుతాయి కూడా. ఇంకా క్యారెట్లు అవి ఇవి తిన్న వాళ్ళకి నచ్చవులే కానీ ఇంకా మనకైతే అన్నీ ఇష్టమే కాబట్టి అన్నీ తింటాము. ఇంకా క్యారెట్ తింటే కళ్ళు కూడా మనకి ఐసైట్ అనేది రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా తింటా ఉండండి. ఇప్పుడు ఎక్కువగా మనం మొబైల్ అనేది యూజ్ చేస్తున్నాం కదా, మన కళ్ళు తొందరగా పోకుండా ఉండాలంటే ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశము. ఇక్కడ కంగారుతోటి ఫస్ట్ నేను కొన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. తర్వాత మా వారు వచ్చి అన్నీ బార్ బార్గా కట్ చేయాలని చెప్పారు. ఇక గబగబా అన్నీ కూడా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. క్యారెట్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకొని తర్వాత మధ్యలోకి కట్ చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు టైం పట్టకుండా తొందరగా కుక్ అయిపోతాయి కదా, లేదంటే లావుగా ఉంటే కుక్ అవ్వవు అనేసి ఇంకా అందుకని. ఇంక ఇది పెట్టేసిన తర్వాత మా వారు మీల్maker నేను పక్కన పెట్టుకున్నా కదా, దానిలోకి పెరుగు, ఉప్పు, కారం అన్నీ, పసుపు అన్నీ వేసేసి దాన్ని మ్యారినేట్ లాగా చేస్తున్నారు. ఇక దానిలోనే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేస్తున్నారు. ఇక ఇందులోనే వేసేసి అన్నీ కలిపేసి అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవడమే. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఎక్కువసేపు ఏం పట్టదు. ఇంకా పెరుగు కూడా వేసుకోవాలి మనకి. పెరుగు ఎందుకంటే గ్రేవీ కోసము, గ్రేవీ కోసం అనమాట. ఇంక ఇదంతా కూడా మా వారే షూట్ చేస్తూ ఉన్నారు, నేను లేను అక్కడప్పుడు, హవి దగ్గర ఉన్నాను. ఇక ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారు, ఆయనే షూట్ చేస్తా పర్వాలేదులే అన్నారు. ఎప్పుడైనా కానీ సాటర్డే సండే వస్తే మ్యాక్సిమం మా వారే వంటలు చేయడానికి ఇష్టపడతారు. ఇక కుకింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకి అంతే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఆయిల్లో చెక్క, లవంగం, యాలకులు అన్నీ వేసి కొంచెం నెయ్యి కూడా వేశారు. ఇక దాని తర్వాత దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసుకొని మగ్గిన తర్వాత రిమైనింగ్ క్యారెట్లు, టమాటాలు కూడా వేసుకుంటారు. ఒక పక్కన నేను రైస్ కూడా కుక్ చేసేస్తున్నాను. అప్పటికే టైము ట్వెల్వ్ పైనే అయిపోయింది. నేను ఇంకా అందుకని హవికి లేట్ అయిపోద్దేమో దాల్ రైస్ లాగా చేశాను. బట్ హవి అది తినలేదు. ఒక్కొక్క రోజు అస్సలకి తినట్లేదు. ఒకసారి కామెంట్ పెట్టారనమాట, హవికి బాగా పెట్టండి అక్క అని చెప్పేసి. నేను ట్రై చేస్తున్నాను, బట్ ఒక్కొక్క రోజు తినడు, అస్సలు తినడు. ఏమైద్దో తెలీదు, అసలు నాకు అర్థం కాదనమాట. ఇంకా పిల్లలతోటి వాళ్ళ బిహేవియర్ అనేది మనకు అర్థం కాదు కదా. వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటారు. వాళ్ళు ఎందుకు తింటారు, ఎందుకు ఏడుస్తారు అనేది అర్థమైద్ది, మరీ అంత అర్థం కాకుండా ఉండదులే. కానీ ఒక్కొక్కసారి అసలు ఏమవుతుందో తెలీదు. అలాగే రెండు మూడు సార్లు అలా తినడు అనమాట. నాకేం అర్థం కాదు.
ఇంక ఇక్కడ మా వారు ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే హవిని చూసుకుంటా బయట కూర్చున్నాను. ఇక్కడ ఉంటే ఏడుస్తూ ఉన్నాడు, నిద్రపోయి కాసేపటికి లేచి. ఇక అలా ఉంది బాబు పని. ఇంకా food పెడితే తినకుండా తిరుగుతున్నాడు. నేను ఓపిగ్గా ఒక అరగంట గంట అయినా నుంచొని తిప్పి తిప్పి పెడతాను. అరగంట గంట తక్కువ తినడనమాట, అంతసేపు పడుతుంది పెట్టడానికి. ఒక ముద్ద తిన్నాక ఇంకొక పది నిమిషాల దాకా తినడు, నోరు తెరవడు, ఆడతాడు. అదేమన్నా అంటే పక్కన జశ్వంత్ వాళ్ళు ఉంటే చాలు, ఇక అలా చేస్తాడనమాట. ఇంక ఇక్కడ ఇదంతా కూడా మనకి కుకింగ్ అయితే అయిపోతుంది. మళ్ళీ ఇందులో కూడా కొంచెం సాల్ట్ అనేది వేశారు మా వారు. చూస్తున్నారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ఉండిద్ది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అసలు చాలామందికి మిల్ మేకర్స్ అంటే ఇష్టం ఉండదు. ఈవెన్ నాకు కూడా అంతకుముందు అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడైతే పెళ్ళయి మా మా వారు ఇలా చేయడము, ఇలాగా చాలా వెరైటీస్ అనేది నేను పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను అండ్ తిన్నాను కూడా. చెప్పాలి అంటే మష్రూమ్స్ కానీ, క్యాప్సికమ్ కానీ, ఇలా మిల్ మేకర్స్ కానీ, రాజ్మా కానీ, మఖానా కానీ, అట్లా చాలా వెరైటీస్ తిన్నాను. ఆఖరికి పొన్నగంటి కూర కూర అనేది కూడా నాకు తెలీదు, అది కానీ ఇంకా నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు కానీ చాలానే తిన్నాను. క్యాబేజీ కూడా నేను మా పెళ్ళైనాకే తింటున్నాను. మా వారైతే మరీ దారుణంగా వారానికి ఒకసారి తీసుకొస్తూ ఉంటారు. అలాగా ఇంకా పెరుగైతే మాత్రము ఎవరి వల్ల కాలేదు, ఎవరు నాకు నేర్పించలేకపోయారు. సో ఫైనల్గా చూసారు కదా, అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఇలాగా రైస్ కూడా వేసేసి ఇంకా విజిల్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చినాయి అంటే చాలు, మనం ఎసరు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఓయ్యో ఎన్ని కష్టాలు వచ్చినాయో. ఈ విజిల్స్ రాగానే నేను కుక్కర్ అనేది ఆపేసాను. తర్వాత విజిల్ పోగానే ముందు నేను తినేస్తున్నాను. అప్పటికి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అట్లా అవుతుంది. ఇక అసలు పొగలు వచ్చేస్తున్నాయి. అన్ని మిల్ మేకర్స్ చూడండి పైన భలే చక్కగా వచ్చినాయి కదా, చాలా బాగుంది టేస్ట్ మాత్రం నిజంగా అద్దరిపోయింది. అసలు ఇంత సింపుల్గా ఇంత ఈజీగా అయిపోయింది, ఇంత టేస్టీగా ఉంది, ఇలా మనం ఎప్పుడు చేసుకోలేదే, ఎప్పుడైనా ఇలా చేసుకుందా ఉందాము అని చెప్పి కూడా అన్నాను. అది కాక మిల్ మేకర్ ఇవన్నీ కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పద్దా పద్దాక కూరగాయలే కాకుండా ఇలా కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తే కొంచెం తినడానికి మనకి బాగుంటుంది, వెరైటీస్ తింటా ఉంటే నోటికి కూడా బాగుంటుంది. ఇక నేను ఆల్రెడీ పొద్దున్నే టిఫిన్ చేశానా, తర్వాత పుచ్చకాయ తిన్నానా, తర్వాత ఇంకేదో తిన్నాను, మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి తింటున్నానా, తింటానే ఉంటున్నాను. అసలు ఏంటో ఆకలి అవుతుంది, ఏం ఏంటి అవుతుందో తెలియట్లేదు నాకు, ఏంటో మరి. ఇంక ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట మా వారికి, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పి. ఫస్ట్ నేను తింటున్నాను, ఇంకా తర్వాత మా వారు తింటారు. ఇంక అసలు చేతులు కాలిపోతున్నాయి, నోరు కాలిపోతున్నాయి, అయినా కూడా ఆత్రం అనమాట. నాకేంటంటే ఏదైనా కానీ వేడి వేడిగా తినడమే ఇష్టము, చల్లగా అయిపోతే తినడానికి అంత నచ్చదు నాకు. చిన్నప్పుడు మా అమ్మ నన్ను తెగ తిట్టేది, చద్దన్నం తినవు నువ్వు మగరాయుడు అది ఇది అని చెప్పి. అయినా కూడా నేను పట్టించుకునేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత కూడా నేను తినేదాన్ని కాదు, మా వారే తినేవాళ్ళు, ఏమనేవాళ్ళు కాదు నన్ను, నువ్వు తినాల్సిందే అని చెప్పేసి. కానీ హవి పుట్టిన తర్వాత నేను చాలా చేంజ్ అయ్యాను. మా వారికి అలా సద్దన్నం పెట్టాలన్నా కూడా చాలా ఆలోచించేదాన్ని. ఇక ఇప్పుడు నేనే తినేస్తాను, మా వారికి అసలు పెట్టను అనమాట. అంత కష్టపడి వస్తాడు, మళ్ళీ చద్దన్నం ఎందుకు పెట్టాలి అని చెప్పి. నిజంగా చాలా మార్పు వచ్చింది. ఇక మేము అన్నం తినేసిన తర్వాత హవి పడుకున్నాడు కదా, నెట్ఫ్లిక్స్లో స్పెన్సర్స్ క్లారిఫికేషన్ అని ఒక చెత్త సినిమా పెట్టుకొని రెండు గంటలు టైం వేస్ట్ చేసాము. లాస్ట్కి అయినా ఇంకేమన్నా ఉంటుందా ఇంకేమన్నా ఉంటుందా అని చెప్పి అలా చూస్తానే ఉన్నాం, అస్సలు బాగాలేదు. అదేమన్నంటే లాస్ట్కి మా వారు నా మీద నిందేశారనమాట, నువ్వే పెట్టమన్నావు అని చెప్పి. ఇక అలా ఉంది. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఈవినింగ్ రొటీన్ చూడండి, హవి అలా అల్లరి చేస్తూ ఉన్నాడు.
ఆ, చిన్ని పాప అను.
చిన్న బాబు, చిన్న బాబేడి అక్కడున్నాడా? లోపల ఉన్నాడా? లోపల దాచిపెట్టావు నువ్వు చిన్న బాబుని.
ఆ,
అన్నం తినకుండా నిద్రపోయావా? నిద్రపోయావా? ఆమె తిన్నావా నువ్వు అసలు ఈరోజు? తినలేదు. అలా చూపిస్తావు కానీ తినవు. ఇటు చూడు, తిన్నావా? తిన్నావా లేదా? వచ్చిన సమస్య ఇక్కడ ఒక మెతుకు పడింది. మా అబ్బాయికి ఎంత ఓసిడి ప్రాబ్లం అంటే ఇంట్లో కింద ఏమీ ఉండకూడదు, ఉందా అయిపోయినట్టే నా పని. అన్నం తింటున్నా సరే మధ్యలో తీసేదాకా తల కొట్టుకుంటున్నాడు, బాదుకుంటున్నాడు.
తల కొట్టుకుంటా.
నేను తీసేదా వామ్మో నీకెన్ని తెలుస్తున్నాయే. బాయ్.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో తీసేస్తున్నా, నాకు ప్రశాంతంగా ఉండు.
చెప్పు. అయ్యో ఇది తీసేస్తుంది.
తీసేసా. ఓకే ఓకేనా? లేవు నాన్న, ఇప్పుడు అక్కడ ఏం నీళ్ళ చొక్కలు కూడా తొడమంటావా? అవునా? పడుకున్నాడు, రిలాక్స్ అయిపోయాడు. ఇంకా డాక్టర్ రాజ్ హవిష్ గారు మీతోనేనండి మాట్లాడుతుంది, మీతోనే మాట్లాడతారా? చాలా బిజీగా ఉన్నారు చెప్పులు వేసుకోవడంలో.
అవి బాబు
ఈయనేమో ఇక్కడ పిల్లోడికి లాగా ఆడుకుంటున్నాడు, ఆ పిల్లోడేమో నీతో సంబంధం లేదని ఆడికెళ్ళి చెప్పులు వేసుకుంటున్నాడు.
అవి ఏయ్ ఇట్రా
అవి నాన్న పిలుస్తున్నాడు, దా వస్తున్నావా అంటున్నాడు.
వస్తున్నావా?
వస్తున్నావా? నానంటే మాత్రం భయం ఉంది, అమ్మంటే లేదు. కానీ అగో వచ్చాడు చూడు,
చెప్పులు తీసురా. రా.
చూడు చెప్పులు తీయనగానే తీస్తున్నాడు. నేను చెప్పాను అనుకో, వంద సార్లు చెప్పినా కూడా నా చెవిలో ఒక మాటే వెళ్ళదు.
అయ్యా చెప్పు తీయడానికి హెల్ప్ చేయి.
హెల్ప్ చేయాలా? చేసా, వెళ్ళండి పో,
దా నాన్న దా దా
వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళు.
దా
రాడంట, రావు. అమ్మో అమ్మో అమర ప్రేమికులు నా దగ్గరకు అలా వస్తావా అసలు?
మనకు
చూసే నాకు ఏమాత్రం విలువ లేదు మా అబ్బాయి దగ్గర. సో అలా ఉంటుంది. ఈరోజైతే అసలు ఏమీ తినలేదు, చక్కగా ఆడుకుంటున్నారు చూసారు కదా.
నాకు ఇదిగో
ఒక వారంలో ఐదు రోజులంతా నేను చూసుకుంటాను, వారంలో వీకెండ్ వచ్చే రెండు రోజులు అలా ఉంటే చాలు, ఐదు రోజులు ఇంకా ఆ మెమరీస్తోనే ఉండిపోతాడు అవి.
telugu అయిపోయిందో తెలియదు, నాలుగు గుద్దేశారు.
అక్కడ వాళ్ళు చూడండి అలా చక్కగా ఆడుకుంటున్నారు, నేను ఇక్కడ కుళ్ళుకుంటుంటే కూడా వాళ్ళకి ఏం లేదు. చూడండి వీడియోలోకి ఎలా చూస్తున్నాడు హవి. ఏంటి హవి చెప్పు ఏంటి చెప్పే అమ్మా. సో అదనమాట. ఇంక ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేయాలి. పార్క్కి తీసుకొని వెళ్ళాలి ఈరోజు హవిని. వెళ్దామా పార్క్కి? అమ్మా వెళ్దాం పార్క్కి, వెళ్దామా? కార్తో ఆడుకుంటావా? మీ నాన్న తీసుకెళ్ళా తీసుకెళ్తాడా? అడుగు నాన్నే. నానా పార్క్కి తీసుకెళ్ళానా?
వదిలేసావా?
నేను ఆడుకుంటానా? ఆడుకోపోతే నా నీ మీద ఎక్కి నాకు కూర్చుంటాను.
అదే
అదే కదా అంట. పార్క్లో ఆడుకోడు, మా ఆయన మీదే ఉంటారు. అందుకని చెప్పి మా ఆయనే తీసుకెళ్ళను అంటున్నారు. చిన్న పిల్లోడిని పార్క్కి తీసుకెళ్ళాలా లేదా? ఏ హవి పార్క్కి వెళ్దామా? ఏమన్నా చెప్పు నానా, వెళ్దామా? కారా? కారులో వెళ్దామా? వెళ్దామా? కారులో వెళ్దామా? ఓకేనా? కిస్ పెట్టు, మీ నాన్నకు పెట్టు కిస్.
నాకు పెట్టమ్మా, కిస్ పెట్టు, కిస్ పెట్టాలి.
అది సంగతి. నేను మనిషినే కాదు బేసిక్గా, చీ నాకు సిగ్గే లేదు.
అది కూడా పెడతారు.
నానా ఇస్తావా? ఇక్కడ ఒక దుమ్ము ఉంది, అది తీసేయాలి అర్జెంటుగా. హవికి ఏంటంటే కింద అసలు బేసిక్గా ఏమీ ఉండద్దు. నేను ఇల్లు ఉడుస్తానని చీపురీమన్నా నాకు ఇవ్వడంట. ఇవ్వు నానా. అమ్మ ఇచ్చేసాడు చూసావా? బయట ఓడవాలా ఇప్పుడు? ఎక్కడా? ఎక్కడా? సరే ఇదిగో ఊడ్చేసా, ఓకేనా? చూడు చీపురు కావాలా? వద్దు
లోనకి వెళ్ళిపో.
నాన్న పట్టుకో. నానేడమ్మా, నాన్న ఎక్కడ దాక్కున్నాడు చూడు. వచ్చేసాడు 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 చూడు, అటెత్తుకుంటున్నాడు. బాగుందా నాన్న బూచి ఆట?
మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళు, వెళ్ళు, మళ్ళీ వెళ్ళు.
ఇట్రా ఇట్రా, నువ్వంట అక్కడ దాక్కో, అక్కడికంటే వేరే చోట్ల దాక్కుంటే ఒప్పుకోడు.
వెళ్ళు వెళ్ళు, బయటికి వెళ్ళిపో. వద్దా? దా వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, మళ్ళీ వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళడంట. వాళ్ళ పని అలా ఉంది, వాళ్ళు అలా ఆడుకుంటున్నారు. నేను ఇల్లంతా క్లీన్ చేసి షింక్లో కొంచెం అంట్లుంటే తోమేసుకున్నాను. అయితే నేను మార్నింగ్ మిల్లెట్ దోశకు అని చెప్పి టిఫిన్ పోసాను. ఇంకా వారం రోజుల నుండి టిఫిన్లకు వేయట్లేదు, అందుకని ఈరోజు మిల్లెట్ దోశకు వేసేసాను. ఇప్పుడు మినప్పప్పు అది కడిగి పక్కన పెట్టి ఉంచుతాను. మాకు బయటికి వెళ్ళే పని ఉంది, ఇంకా అంతా చేసేసుకొని రెడీ అయిపోయి బయటికి వెళ్ళాలి. ఇక మినప్పప్పు కడగాలి. నన్నేనా? ఇగో ఇక్కడేమో మిల్లెట్స్ అయ్యి నానబెట్టి ఉంచేసాను. ఇంకా అంతా కూడా నీట్గా చేశాను. ఏంటో వాళ్ళు పిలుస్తున్నారు, చూస్తాను, వెళ్తున్నాను. ఏం నానా ఏంటి మీ నాన్న బొజ్జుంటే నువ్వు కూడా బొజ్జుంటావా? కనిపిస్తుంది బంగారం. నాన్న బొజ్జున్నాడు అలాగా, నువ్వు కూడా అలాగా. నాన్న అలా దొర్లాడు చూడు, నువ్వు కూడా దొర్లు దొర్లు. ఇటుకు కాదు అటుకే.
ఇగో ఇటు చూడు, ఇట్లా రా, ఇట్లా రా.
దా
రాడంట చూడు.
దా వచ్చే దా
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళే.
దా.
అమ్మా కదలలేకపోతున్నాడమ్మా ముసలోడు. అమ్మో చాలులే ముద్దులు. ఈ రెడీ అయ్యావా నువ్వు? అవ్వలేదా? ఎక్కడికి వెళ్తున్నావు? ఆచి వెళ్తున్నావా? ఎక్కడికి ఎక్కడికి పడిపోతావు? అవి కళ్ళజోడు పెట్టుకున్నావు, స్టైలు మారింది, నీ సోకు మారింది. మీ నాన్న పెట్టుకున్నాడు, నువ్వు పెట్టుకున్నావా? అవునా కాదా? అమ్మో బైకా? దేని మీద వెళ్దాం? కారా? వద్దు, బైకు. ఓకేనా? యా మీ అబ్బాయి కార్ కావాలంట, కార్ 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 అని పిలుస్తున్నాడు. వద్దు, గట్టిగా పట్టుకోవాలి సరేనా? పట్టుకో. ఎట్టకేలకు నేను హవిని చాలా రోజుల తర్వాత మళ్ళీ పార్కుకి తీసుకొచ్చాను. ఏంటంటే పిల్లలకి ఇంట్లోనే ఉంటే పాపం వాళ్ళకు కూడా చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఎంతసేపు ఇంట్లో ఇంట్లో మనకంటే అలవాటు వాళ్ళకు ఉండదు కదా. ఇంకా చాలా మందిలోకి వెళ్తూ ఉంటేనే మనుషుల్లో కలవడం అదంతా కూడా జరుగుతుంది. మనం ఇంట్లో ఇంట్లోనే పెట్టుకుంటే వాళ్ళు ఎవరితోటి కలవలేకపోతారు అనేది నా ఒపీనియన్. అది కాక ఇవాళ సాటర్డే అవడం వల్ల పెద్దగా జనాలు ఏం లేరు. అదే సండే అనుకోండి అస్సలు ఖాళీ ఉండదు. ఫస్ట్ టైం మేము సాటర్డే వస్తున్నాము, ఎప్పుడైనా కానీ సండేనే వస్తాము. అలాంటిది ఈరోజు సాటర్డే వచ్చాము. పర్లేదు రష్ ఉందిలే కానీ ఎవ్రీలాగా ఎవ్రీ సండేలా లేదు.
లే
అర్జున్ నాన్న అది ఎత్తుకోమంటాడు, సరిపోయిద్ది.
పద పద.
వద్దులే నాన్న, మీ నాన్న ఎత్తుకోలేడు. స్వామికి దండం పెట్టు. స్వామి స్వామి స్వామి. అటు నాన్న చూడు, నానేడమ్మా. అవి నానేటి నానా కమ్ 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 నానా కమ్ కమ్ కమ్.
అవి రాయ్ ఇటు.
అదే ఎక్కుదామా? నానా కమ్ కమ్ అని పట్టుకో నానా. నువ్వు వంట రాయ్యా. హవీటు ఊచి.
ఏంటమ్మా ఏంటి చెప్పు?
హవి బాబు.
అంబులెన్స్ ఏంటి చెప్పు ఇది? బాగుందా?
హలో, మీ నాన్న ఎందుకు వీడియోలోకే చూస్తాడో నాకు అర్థం కాదు.
బఫెలో
బఫెల్లో కార్ కాదే
బఫెలో వెళ్తా.
నాన్న. వస్తావా ఉంటావా? బాయ్
అమ్మ వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పు అమ్మకి.
బాయ్ నానా. అమ్మ ఇక్కడ కూర్చోనా? అటల్నా?
బాబు చేస్తున్నారా?
ఎటల్ను?
అలా
చాలు. బఫెల్లో నచ్చిందా నీకు బాగా?
బాగుందా? కూర్చో, నడుద్దా, నించో, దిగు.
దిగు, నడువు, గడ్డిలో నడవమ్మా.
దా
వదిలే, నడుస్తాడా? ఎత్తు పల్లంగా ఉందనా?
పల్లాలు పడిపో.
ఏం నానా ఇటు వెళ్దామా? సరే.
సరే దా.
అది చూడు చూడు. ఏ తప్పు నానా,
దా.
రాడంట చూడు. ఆ స్కేటింగ్ లానే పరిగెడుతున్నాడు.
నన్ను కాదు,
అది చూడు అసలు ఎలా పరిగెడుతున్నాడు. హవి
వెళ్దాం దా. మనం తీసుకో తీసుకొద్దాం దా.
అక్క తర్వాత ఇచ్చిద్దంట, ఇప్పుడు ఆడుకుంటాం.
ఒకటి తెద్దాం దా,
పది వెళ్ళిపోదామా?
తెద్దాం దా. బాయ్ చెప్పు, బాయ్.
బాగుందా లైన్? బాగుందా?
డాగ్ కాదు అది, హార్స్.
హార్స్
హార్స్ పడతావు. సరే కూర్చో.
బైక్ గుర్తుపట్టాడు ఎంతకి?
ఏ
ఏనానా కార్ అయితే గుర్తు ఆయనకి, బైక్ ఎక్కువ ఎక్కడు కదా అందుకే గుర్తుండదు. వెళ్దామా ఇంకా? వెళ్దామా?
ఓకే నాన్న.
హాఫ్ అన్ అవర్లోనే మేము రిటర్న్ అయిపోయాం. చూసారు కదా ఎంత happy గా ఫీల్ అయ్యాడో హవి. ఇంకా దాని తర్వాత నాకు hospital లో ఒక చెకప్ ఉంది, దానికోసం అయితే వెళ్తున్నాను. అదేంటి అనేది అయితే నేను చెప్పాలనుకోవట్లేదు, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పి చెప్పి విసిగిపోయి ఉన్నాను. ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చేసింది కాబట్టి దారి బారుతా కూడా ఇదిగోండి వాటర్ మెలాన్స్ పుచ్చకాయలు అయితే పెట్టారు ఇక అమ్మడానికి. ఇక నిన్న నేను మార్నింగ్ చూపించిన పుచ్చకాయ కూడా సెవెంటీ రూపీస్ అంట. అది వచ్చేసి త్రీ కేజీస్ ఏమో ఉందని చెప్పారు మా వారు. టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇంకా hospital లో చెకప్ అయిపోయినాక ఇక్కడ panipuri బండి దగ్గర ఆగి పక్కనే మిర్చి బజ్జీ ఉంటే అది తీసుకున్నాము. అలాగే గారెలు కూడా తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ panipuri తీసుకున్నాను. Panipuri ప్లేట్ ట్వంటీ. ఇంకా రిమైనింగ్ అన్నీ ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ వెరైటీస్ ఏమి నేను ట్రై చేయలేదు. ఇక్కడ panipuri లో పానీ పోసుకుంటే గ్లాస్ పట్టడానికి నాకు కుదరలేదు, ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట మా వారికి. సరే ఇటు ఇవ్వు, నేను గ్లాస్ పట్టుకుంటాను, నేను వాటర్ది పోస్తాను, నువ్వు తిందు అని చెప్పి అయితే అన్నారు. ఇక దీని పక్కన చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే ఉంది. ఇంకా నేను వెళ్తాను అంటే మా వారేమో వద్దు, లోపలికి వెళ్ళొద్దు, లోపలంతా హడావిడిగా ఉంటుంది, వద్దు వద్దు అన్నారు. కానీ ఫైనల్గా సరే వెళ్ళి రాలే అని చెప్పని ఇంకా మంచూరియా అయితే ఆర్డర్ పెట్టుకున్నారు మా వారు. ఇక మంచూరియా తింటా ఉన్నాను ఉంటానులే, నువ్వు వెళ్ళేసి రానన్నారు. ఇక మా నేను ఒక రెండు మూడు మంచూరియా బైట్స్ అయితే తీసేసుకొని ఇంకా మా వారికి టాటా బాయ్ బాయ్ చెప్పి ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళాను. ఎంట్రన్స్లో అయితే ఇలాగ క్లాతింగ్ అదంతా కూడా ఉంది. ఇంకా లోనికి వెళ్తే జ్యువెలరీ ఉన్నాయి. అయితే నేనైతే ఏమి కొనలేదు, జస్ట్ చూసి వచ్చేసాను. పెద్దగా ఏం లేవు చెప్పాలంటే కనుక.
ఏం కావాలి నీకు? అవి కావాలా?
కొంచెం కొంచెమే ఉన్నాయి, నాకైతే అంతగా ఏం అనిపించలేదు. అక్కడ పైగా అక్కడ డ్రెస్సెస్ కానీ అవన్నీ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అంటే నేను తప్పుగా చెప్పట్లేదు. ఇంకా జేనే చేనేతలు వాళ్ళే కదా, వాళ్ళకు చాలా కష్టపడతారు, బట్ అంత ఎఫర్ట్ మేం చేయలేము. ఇంకా అంతా అయిపోయి బయటకు వచ్చేసాము. ఎక్కువ టైం ఏం పట్టలేదులేండి, ఎక్కువ ఏం లేవు కదా. ఇంకా ఎంట్రన్స్లో మాత్రం ఇలా షో పీసెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఈ బుద్ధుడిని చూసేసి హవి అయితే వెళ్ళి దండం పెట్టేసుకుంటున్నాడు దేవుడు అని చెప్పేసి. నేను అయితే దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ లాగేశాడంటే కనుక పగిలిపోతాయి కదా, అందుకని చెప్పి. ఇంకా అంతలోపు మా వారు వచ్చేసారు, ఇంక వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కుండలు అన్నీ కూడా పెట్టారు. ఈ పెద్ద కుండలు అయితే సిక్స్ హండ్రెడ్ అంటే, ఎదురున్న చిన్న కుండలు అయితే త్రీ హండ్రెడ్ అంటే, మరీ టూ మచ్ అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా మా పనులు అయితే స్టార్ట్ చేసాము.
ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయింది. మొత్తానికి ఇంటికి వచ్చాము. సిక్స్కి అలా బయలుదేరి వెళ్ళాము. పార్క్కి వెళ్ళి, hospital కి వెళ్ళి, తర్వాత చేనేత హస్తకళ చూసాము. అక్కడైతే పెద్దగా ఏం లేవు, అందుకే ఎక్కువసేపు పట్టలేదు. ఇంకా మధ్యలో ఆ panipuri, ఆ మంచూరియా, ఆ మిర్చి బజ్జీలు అన్నీ తినే దగ్గరే చాలా టైం పట్టేసింది. వాళ్ళు food అది ప్రిపేర్ చేసి ఇవ్వడం, మనం తినేసరికి అక్కడే హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. hospital లో ఎక్కువసేపు పట్టలేదు. ఇంకా ఎక్కడ పార్క్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేమనుకుంటా, ఫాస్ట్గానే వెళ్ళిపోయాము. సో అది ఇంకా ఇదిగోండి హవి గారు అయితే ఓ తెగ తిరిగేస్తున్నారు. ఇక ఇప్పుడు డిన్నర్కి కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు, మార్నింగ్ చేసుకున్నదే కొంచెం ఉంది, అది తింటేనే గ్రేట్. కడుపు అస్సలు ఖాళీ లేదు. దానికి తోడు మళ్ళీ మేము పార్సిల్ వడలు తీసుకొచ్చాము. ఇప్పుడు ఇవి తినాలి. అవును కదా, తినాలా? బాయ్ చెప్తావా? ఇట్రా బాయ్ అంటే చెప్దురా, నువ్వు బాయ్ చెప్పాలంట. దా చెప్దారా, అదిగో బాయ్ బాయ్ చెప్పు నానా, బాయ్ టాటా, వెరీ గుడ్ నానా. హవి గుడ్ బాయ్ అయిపోయాడు ఇప్పుడు, బాయ్ చెప్పాడు, ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.